ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు. మమ్మల్ని సజీవులుగా ఉంచి ఈ మాటలు వినటానికి మాకు ఇచ్చిన మంచి మనసును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా. నీ మాటలు వినుచుండగా ప్రభువా, వాక్యానుసారమైన జీవితము మేము కలిగి ఉండటానికి నీ కృప చూపించమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనము. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. అపోస్తలుడైనటువంటి పౌలు రాసినటువంటి మాటలు మనం పరిశీలన చేసినట్లయితే, వాక్యాన్ని మనం గమనించినట్లయితే తను అంటున్నాడు, నేను జీవించుచున్నది నేను కాదు, బ్రతుకుతున్నది నేను కాదు, నాలో ఎవరు బ్రతుకుతున్నారు అంటే క్రీస్తు నాయందు జీవించుచున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుణ్ణి ఎరిగినటువంటి మనము, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి మనము, దేవుని వాక్యాన్ని అంగీకరిస్తున్నటువంటి మనము ధైర్యంగా ఈ మాట చెప్పగలమా? ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. క్రీస్తే నా యందు జీవించుచున్నాడు, నాలో నేను లేను, నా శరీరములో నేను లేను, నాలో ఎవరున్నారంటే క్రీస్తు నాయందు జీవించుచున్నాడు. అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని మనము చూస్తూ ఉన్నాం. తను చెప్పుతున్నటువంటి మాట, నాలో ఎవరున్నారు అంటే క్రీస్తు నాయందు జీవించుచున్నాడు. నేను జీవించట్లేదు, నా కోసం నేను బ్రతకట్లేదు, నా శరీరం కోసం నేను బ్రతకట్లేదు, నా బ్రతుకు నా కోసం కాదు, నాలో ఎవరున్నారు, నేను ఎవరి కోసం జీవిస్తున్నాను, నేను ఎవరి కోసం బ్రతుకుతున్నానంటే క్రీస్తు నాయందు జీవించుచున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము, దేవుని ఎరిగినటువంటి మనము, దేవుని అంగీకరించినటువంటి మనము దేనికోసము జీవిస్తూ ఉన్నాం, దేనికోసం బ్రతుకుతూ ఉన్నాం? ఎంత బ్రతికినా, ఎంత జీవించినా ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది మనల్ని వెంటాడుతూనే ఉంది. ప్రతి దానికి కంగారు పడుతూనే ఉన్నాం. ఎందుకో తెలుసా? మనము మన కోసం బ్రతుకుతూ ఉన్నప్పుడు ప్రతిదీ మనకి భారముగా కనిపిస్తూ ఉంది. ఆ భారాన్ని మనం జయించలేకపోతున్నాం, ఆ దుఃఖాన్ని మనం జయించలేకపోతున్నాం, ఆ సమస్యని మనం జయించలేకపోతున్నాం. ఎందుకో తెలుసా? మన కోసం మనం బ్రతుకుతున్నాం కాబట్టి ప్రతిదీ మనకి భారంగా కనిపిస్తూ ఉంది, ప్రతిదీ మనకి ఇబ్బందిగా కనిపిస్తూ ఉంది. కానీ క్రీస్తు నాయందు జీవించుచున్నాడు. క్రీస్తు మనలో జీవించినప్పుడు క్రీస్తు మనలో ఉన్నప్పుడు మనం ఎలా జీవిస్తామంటే శ్రమలో కూడా సంతోషంతో జీవిస్తాం, ఇబ్బందులు కూడా ఆనందంతో జీవిస్తాం. అలా జీవించలేకపోతున్నాము అంటే దానికి కారణం ఏంటి అంటే ఈ శరీరం కోసం మనం బ్రతుకుతూ ఉన్నాం, మన కోసం మనం బ్రతుకుతూ ఉన్నాం. కానీ దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లే క్రీస్తు నాయందు జీవించుచున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఒక కాలనీలో ఒక మినిస్టర్ ఉన్నాడు అంటే ఆ కాలనీకి విలువ, ఆ గృహానికి విలువ ఎవరిని బట్టి? ఇది మినిస్టర్ గారి ఇల్లు, లేదంటే ఇది ప్రెసిడెంట్ ఇల్లు. ఆ గృహానికి దేని బట్టి విలువ వచ్చిందంటే ఆ గృహంలో ఉన్న వారి బట్టి ఆ గృహానికి విలువ వచ్చింది. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, క్రీస్తు నాయందు జీవించుచున్నాడు. ఎవరిని బట్టి మనకి విలువ వస్తుందంటే ప్రభువు అయినటువంటి యేసు క్రీస్తుని బట్టి. ప్రభువు మనలో జీవిస్తూ ఉన్నప్పుడు, ప్రభువు మనలో ఉన్నప్పుడు మనకి విలువ వస్తుంది, మనకి వాల్యూ ఉంటుంది. ఎప్పుడో తెలుసా? ప్రభువు మనలో ఉన్నప్పుడు. ఎప్పుడైతే ప్రభువు మనలో ఉన్నాడో మనం ఎలా జీవిస్తామంటే ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా జీవిస్తాం. శ్రమలైనా సరే, సంతోషములైనా సరే, మన చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే క్రీస్తు మనలో ఉన్నాడు కాబట్టి మనము భయపడము, మనము దిగులు చెందము. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఎవరి కోసము జీవిస్తూ ఉన్నాం, మనలో ఎవరు జీవిస్తూ ఉన్నారు ఒకసారి పరిశీలన చేసుకుని, మన కోసం మనం జీవిస్తూ ఉన్నప్పుడు ప్రతిదీ శ్రమగా అనిపిస్తూ ఉంది. మన కోసం మనం జీవిస్తూ ఉన్నప్పుడు ప్రతిదీ లోటుగా అనిపిస్తుంది. మన కోసం మనం జీవిస్తున్నప్పుడు ప్రతిదీ ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒక్కసారి క్రీస్తు కొరకు బ్రతుకుదాం, ఒక్కసారి క్రీస్తు కొరకు బ్రతికి చూద్దాం మనం. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇక నుండి నేను బ్రతికేది నేను కాదు, నాలో నేను బ్రతకట్లేదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఎంత గొప్ప సాక్ష్యాన్ని మనం కలిగి ఉన్నట్లయితే నిజంగా మన జీవితాలు ధన్యకరము, మన కుటుంబాలకి మన ఆశీర్వాదకరంగా ఉంటాయి, సమాజానికి మన ఆశీర్వాదకరంగా ఉంటాం. ఎందుకో తెలుసా? మనలో ఎవరు జీవిస్తూ ఉన్నారంటే దేవుడే మనలో జీవిస్తూ ఉన్నాడు, ఆ ప్రభువే మనలో జీవిస్తూ ఉన్నాడు. జీవించేవారు మనము కాదు. నిజంగా ఇలాంటి అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని మనం కలిగి ఉంటే మనము ధన్యులము. ఎంత ధైర్యంగా చెప్తా ఉన్నాడు ఇక్కడ అతను, జీవించేవాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ఇంత అద్భుతమైనటువంటి సాక్ష్యము, ఇంత అద్భుతమైనటువంటి మాట మనం చెప్పగలిగితే, మనం ఇలా జీవించగలిగితే నిజంగా మనము ధన్యులము. ఇటు జీవితాన్ని కలిగి ఉన్న వాళ్ళు నిజముగా మేలును పొందుకునేవారుగా ఉన్నారు. ఇలాంటి మాటలు వింటున్నటువంటి మనము ఈ మాట ద్వారా ప్రభువు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీలో నాలో ఎవరు జీవిస్తూ ఉన్నారు? మనం దేనికోసం జీవిస్తూ ఉన్నాం? దేనికోసం బ్రతుకుతూ ఉన్నాం? ఇక నుంచి నా బ్రతుకు క్రీస్తు కోసము, నిజంగా ఇలాంటి మాట చెప్పగలిగేటువంటి విశ్వాసము మనం కలిగి ఉన్నామా? ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. ఈ విధంగా జీవించడానికి ప్రభువు మనకి సహాయము చేయునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, అవును తండ్రి, నేను నా కోసము కాదు కానీ ప్రభువా, నేను నీ కోసము జీవించటానికి, నాలో నువ్వు జీవించటానికి కృప చూపించండి. నేను అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయము చేయండి. నేను నా కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయము చేయమని యేసునామములో అడుగు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.